క్రీస్తు ప్రభు అవునా కదా, సృష్టికి ముందు పుట్టాడు.
ఆ. ఉమ్.
సృష్టికి ముందు పుట్టాడు.
సృష్టికి ముందు.
సృష్టికి ముందు పుట్టాడు.
ఓకే,
ఎస్,
ఓకే,
ఎలా ఎలా?
ఆయన సాక్ష్యం చెప్తాను, ఆయన మాటల్లో చెప్తాను మీకు.
ఓకే,
పుట్టాడు అనే మాట చెప్తున్నారు మీరు.
అవును,
అదే అదే అదే.
రైట్.
నేను చెప్తాను. యోహాను సువార్త,
okay
um.
you take this is no problem. 18వ అధ్యాయము, 18వ అధ్యాయం 37,
ఉమ్.
ఓకే.
38 ఆయన మాటల్లోనే.
ఉమ్. చెప్పండి, చదవండి.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడగగా, యేసు నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని.
ఓకే,
అక్కడ పుట్టి
అందులో అక్కడ ఎక్కడుంది మీరు చదివిన దాంట్లో?
యేసుక్రీస్తు అక్కడ పుట్టాడు అనే ఇక్కడ ఉంది.
నేను ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చాడంటే ఎక్కడ పుట్టాడు?
మీరు చెప్పాలి. అంటే మాకుండే అండర్స్టాండింగ్ ఉంది, మీ అండర్స్టాండింగ్ చెప్పండి.
అవునా కదా? నా అండర్స్టాండింగ్ చదవండి.
యోహాను సువార్త 17వ అధ్యాయం 18వ అధ్యాయం మీరు చదివారు సార్.
అంటే
అవును, నేను ఈ లోకమునకు వచ్చి తిని.
యోహాను సువార్త 18వ అధ్యాయంలో 37, 38 చదివారు.
కన్యకకు పుట్టిండు అనేది మీరు నమ్మరైతే, కన్యకు పుట్టాడు అన్న విషయం.
ఇదిగోండి సార్, మీరు ఇలా అంటున్నారు,
కన్యకకు మంచిగా పుట్టాడు, ఓకే నో.
అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడగగా యేసు నీవన్నట్లే నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని అన్నాడు.
అవును,
అంతేగాని నేను పరలోకంలో పుట్టాను, భూమి మీద పుట్టాను అని అనలేదు ఇక్కడ.
చెప్తాను మీకు.
మీరు దాన్ని ఎందుకు యాడ్ చేస్తున్నారు?
అనలేదు కదా, నేను ఈ లోకమునకు వచ్చి తిని అని ఎందుకన్నాడు? ఎక్కడ పుట్టాడు?
అక్కడికి మీ బైబిల్లో సెమికోలన్ ఉందా అక్కడ?
ఉంది
అంటే ఆడికి ఒక సెంటెన్స్ అయింది, దాని తర్వాత ఇంకో సెంటెన్స్ వస్తుంది. ఏమని ఉంది?
కాదు, అది ఒకటే వాక్యంలో ఉంది, సెంటెన్స్ ఒకటే వాక్యంలో ఉంది ఉంది.
ఒకటే వాక్యంలోనే ఉంది. అంటే నేను ఎందుకు కామాలు కోలన్లు అంటున్నానంటే మీ పుస్తకంలో చూశాను 2-3 చోట్ల కామా ఉంది, ఇక్కడ సెమికోలన్ ఉంది అంటా ఉంటారు కాబట్టి నేను ఆ భాష వాడాను.
అవును, అవుంటాను, అన్నీ కామాలు చూసుకోవాలి మరి. ఓకే, ఇప్పుడు నేను చెప్తాను.
సార్ ఇక్కడ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, నేను నా ప్రశ్న ఇంకా పూర్తవలేదు. మీరేమంటున్నారు? సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని అంటే ఆయన పుట్టడానికి గల కారణం చెప్పాడు, అంతేగాని నేను పరలోకంలో పుట్టానా భూమి మీద పుట్టానా అని చెప్పలేదు ఇక్కడ.
చెప్పాడు, చెప్పలేదు. ఇప్పుడు తీసుకుందాం.
రెండో విషయం, ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చాను.
వచ్చితాను. అవును, వచ్చాడు,
సో ఆయన ఈ లోకానికి వచ్చాడు. సో బేసిక్గా ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి పర్పస్ ఏంటంటే సత్యం గురించి మాట్లాడటం అన్నది ఈ సెంటెన్స్ చెప్తుంది కదా.
అంతే ఈ సెంటెన్స్.
అంతేగాని ఆయన పరలోకంలో సృష్టికి ముందు పుట్టాడని ఎక్కడుంది ఇక్కడ?
ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఐదో అధ్యాయం, ఐదో అధ్యాయం ఇది క్వశ్చన్ లేదు కదా, sorry, 6th chapter
రైట్, ఓకే,
okay
John 38
okay చదవండి సార్.
చదువు.
38. నా ఇష్టము నెరవేర్చుకుంటకు నేను రాలేదు, అనా, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చింది.
Correct, absolutely correct. అవును,
అవునా కదా? అంటే ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు.
ఇక్కడ పుట్టినట్లేదు పరలోకంలో. పరలోకం నుండి వచ్చాడన్నది అందరూ నమ్ముతారు, ప్రతి క్రైస్తవుడు నమ్ముతాడు. పుట్టాడనే చెప్పండి
పుట్టాడు అనే మాట చెప్పారు.
ఇప్పుడు మీరు
మీరు పుట్టాడనే చెప్పండి సార్.
అవును
పరలోకం నుండి వచ్చాడనేది మేము నమ్ముతున్నాం కదా.
అవును, ఇప్పుడు నమ్మని వాళ్ళకే, నమ్మిన వాళ్ళకే చెప్తున్నాను.
నమ్మని వాళ్ళకి చెప్పాలి, నమ్మిన వాళ్ళకి కాదు. పరలోకంలో పుట్టాడనేది చెప్పండి.
అవును, పరలోకంలోనే పుట్టాడు అనడానికి చెప్తున్నాను నేను.
ఎక్కడ చెప్పండి, చెప్పండి.
ఎక్కడో చెప్తాను. ఇప్పుడు కీర్తనల గ్రంథం ఉంది,
ఓకే, కీర్తనల గ్రంథం.
ఆయన ఏమన్నాడు? క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల క్రితమే నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. అవునా?
కోరహు పాట గురించి అంటున్నారా? తీయండి.
లేదు, ఆ దావీదు కీర్తన 2వ కీర్తనలో 7వ అధ్యాయంలో 7వ వచనం ఉంటుంది.
అవును, 2 ఏళ్ళు ఉంది, కరెక్ట్.
అవునా కాదా?
ఓకే.
ఉందా? ఉంది కదా.
అంటే అది ఎక్కడ పుట్టాడు? పరలోకమని అక్కడ లేదే, నేను చదివానే. మళ్ళీ చదవమంటారా? మళ్ళీ చదవమంటారా?
ఇంకా మీరు అవన్నీ ఇప్పుడు నేను కోట్ చేసిన మీరు రాసుకోండి.
ఎందుకు చదువుదాం డైరెక్ట్, మళ్ళీ వెళ్ళిపోవడం ఎందుకు?
అవును, చదువు.
అది నేను అనేది.
ఒకటి చెప్తా ఉంటే చదువుకుంటుంటే అయిపోతుంది.
రాసుకోవడం అదేంది అంటే కొత్తగా బైబిల్ చదివే వాళ్ళకైతే మీరు చెప్పేది బాగుంటుంది.
రండి రండి,
కానీ యెహోవా నీకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేడు నిన్ను కని ఉన్నాను.
మీకే చెప్తాను.
ఇది పరలోకంలో జరిగిపోయింది అన్న ఆధారం ఇక్కడెక్కడ కనపడట్లేదే. ఆధారం చూపించమని అడుగుతున్నారు.
ఆధారమే. ఇంకా దేవుడు మాట్లాడింది ఎక్కడి నుంచి?
దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? ఆయన అలా కాదు, దేవుడు ఇది కూడా మాట్లాడాడు.
దావీదు
ఏమని?
యేసుక్రీస్తు మాట్లాడాడు.
ఆయన ఉగ్రు, అదే కాదు, ఆయన దేవుడు ఇది కూడా మాట్లాడాడు. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి. కాబట్టి రాజులు పరలోకంలో ఉన్నారా?
లేరు. ఇప్పుడు యేసుక్రీస్తు దాని కింది సెంటెన్స్లో మనం మాట్లాడుతున్నాం.
మరి దేవుడు పరలోకంలో మాట్లాడినంత మాత్రాన
ఇప్పుడు మనము పైన అసలు ఎవరితో మాట్లాడాడు దేవుడు?
ఓకే ఓకే
నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నానని ఎవరితో మాట్లాడాడు?
ఓకే.
నాకు చెప్పండి, ఎవరితో మాట్లాడు?
ఈ నేను అడిగేది ఏంటంటే ఎవరితో మాట్లాడాడు అనేది త్రిత్వ సిద్ధాంతం నమ్మే మాకు ఏ ఇబ్బంది లేదు.
యేసు ప్రభుతో మాట్లాడు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మల నడుమున్న వార్తాలాపం అన్నది దాన్ని ఏమంటారు, ఎటర్నిటీ పాస్ట్ నుంచి ఎటర్నిటీ ఫ్యూచర్ వరకు ఉంటుంది. దాని గురించి మాకు ఇబ్బంది లేదు.
కాబట్టి నాకేం ఇబ్బంది లేదు.
మీకు ఇబ్బంది అడుగుతున్నాను నేను. ఏమనంటే నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అన్నది పరలోకంలో ఆయన మాట్లాడినట్లు పుట్టక ముందే యేసుప్రభుతో మాట్లాడుతున్నాడా? పోనీ
అవును అవును, పుట్టక ముందే
ఇదా యేసుప్రభు పుట్టక ముందే యేసుప్రభుతో మాట్లాడుతున్నాడా?
ఆ పరలోకంలో మాట్లాడుతున్నాడని నేను అంటాను.
అంటే పరలోకంలో యేసుప్రభు పుట్టక ముందే యేసుప్రభుతో మాట్లాడుతున్నాడా? అదే నేను అడిగేది.
పరలోకంలో పుట్టిన తర్వాత అవును నేను నిన్ను కని ఉన్నాను అనేది ఎప్పుడు?
పుట్టిన తర్వాత మాట్లాడుతున్నాడా? సో పుట్టినరోజు నేడు అంటున్నాడా?
నేడు అన్నాడు ఆయన.
సో ఇప్పుడు బేసిక్గా మరి
సో యేసు ప్రభు అక్కడ పుట్టాడు అనేది మీరు చెప్తారు.
ఇంతకుముందు మీరు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం జాన్ గారు ఒక్క నిమిషం.
ఎస్, అక్కడ పుట్టి భూలోకానికి వచ్చాడు. అవును, ఎస్,
మనం ఇంతవరకు ఏం చదివాము అని అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మీరు చదివిందే ఏమన్నారంటే కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు అని చదివారు. మళ్ళీ చదవమంటారా? కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, మూడో వచనం.
నాకు తెలుసు.
సమయము అన్నది కూడా కలగక ముందే ఉండాలి కదా అలాంటప్పుడు ఈయన మరి రోజు ఎట్లొచ్చింది
సమయాన్ని గురించి మనకి ఇప్పుడు దేవుడు ఉన్నవాడు,
సార్? నా ప్రశ్న మీరు దాటేయకండి.
నాకు అర్థమైంది, మీరు తెలుసు.
ఉన్నవాడు అవన్నీ తెలుసు, నా ప్రశ్న దాటేయకండి దయచేసి జాన్ గారు.
ఇప్పుడు యేసుక్రీస్తు
ఇక్కడ నేడు అంటే సమయాన్ని సూచిస్తుందా లేదా?
అవును
సమయము పుట్టిన తర్వాత యేసుప్రభు పుట్టాడా? ఇది నా ప్రశ్న. ఇక్కడ మీరేం చదివారు?
దేవుడికి
కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు
ఇప్పుడు సృష్టికి పూర్వము అంటున్నాడంటే సమయం ఉన్నట్టే కదా, సమయాన్ని గురించి చెప్తున్నట్టే కదా. ఆది అందు అన్నాడంటే
అంటే సృష్టి. ఇప్పుడు ఆ లెక్కన సృష్టిలో భాగం కాదా సమయం? స్వయంభూనా సమయం?
మన గురించి దేవుడు మనకు సమయం వినండి, నో దాటిస్తున్నారు కాదు.
జాన్ గారు నా మీకు అర్థమవుతుంది కానీ దాటేస్తున్నట్లు నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు నేను మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను, నాకు అర్థమయ్యే భాషను మీరు అర్థం చేసుకోవాలి.
చెప్పండి చెప్పండి.
కూల్గానే,
కూల్, చాలా
చెప్పండి చెప్పండి
చాలా కూల్.
కూల్గా, చాలా కూల్గా.
మనం ఎందుకు చర్చ అనేది జరుగుతుంది కనుక ప్రశ్న మీరు అడిగారు, అవునా కదా?
చెప్పండి.
నేను సమాధానం చెప్తున్నాను పర్ఫెక్ట్గా, అవునా కదా?
పర్ఫెక్ట్.
ఇప్పుడు యేసుక్రీస్తు పరలోకంలో దేవునికి, దేవుడు ఆయనను కన్నాడు పరలోకంలో.
ఎట్లా?
జనిదైక కుమారుడు అంటే ఎక్కడ శరీరం లేకుండా, జనిదైక కుమారుడు ఆత్మగా, అంటే వాక్కుగా ప్రైవేట్ దేవుని వాక్కు ఎప్పుడైతే బయటకు
అదే ఎట్లా అని అడుగుతున్నాను. ఓకే, ఇప్పుడు
వాక్కుగా
వచ్చిందో
వాక్కు, ఇప్పుడు దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు అన్న వాక్కు లేనప్పుడు మూగోడా?
కాదు. ఎందుకు మూగడు?
మరి మీరే అన్నారు ఇంతవరకు ఆయన అది వాక్కు అని.
దేవుడు ఉన్నప్పటి నుంచి దేవుని వాక్యం ఉందండి, వాక్కు ఉంది,
అంటే అప్పటికి యేసు ప్రభు తండ్రి అయిన దేవునితో సహా ఉనికిలో ఉన్నట్లు కదా అర్థం.
ఉన్నాడు. నేను కాదంటలేను.
మరి ఇంతవరకు మీరు పుట్టిండంటారు.
ఉనికుడు అంటే ఆయన పుట్టాడని నేను చెప్తున్నాడు కాబట్టి.
అంటే ఉనికి.
ఎక్కడ?
సరే
ఇక్కడ లేదు అది, ఇక్కడ లేదు.
లేదని నేను పరలోకము నుండి దిగి వచ్చి తిని అంటే పరలోకంలో ఉన్నాడు కదా.
పరలోకం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాన్ గారు, నేను రక్షణ టీవీ నుంచి వచ్చాను అని చెప్తే రక్షణ టీవీలో పుట్టినట్ట? ఏ అంటే ఎట్లా, ఏంటి లాంగ్వేజ్ అది?
రక్షణ టీవీలో మీరు మళ్ళా ట్విస్ట్ చేస్తున్నారు.
చాలా సరళంగా అడుగుతున్నాను.
ఇది మీ భాష కాదు, నేను బైబిల్ భాషలోనికి వెళ్ళాలి మీరు.
సరే, ఓకే, బైబిల్ భాషలోనే మీరు చెప్పండి.
బైబిల్ భాషలోకి వెళ్దాము.
మీరు మీకు సమయం తీసుకొని చెప్పేసేయండి, త్వరగా చెప్పేసి
ఓకే, అర్థం మీరు చర్చ కాదు, నోట్
సరే చెప్పండి, నేను నోట్ చేసుకుంటాను,
చెప్పండి చెప్పండి చెప్పండి.
చేసుకోవాలి.
చెప్పండి.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు దేవుని వాక్కుగా ఆయా సమయాల్లో ఆయా విధాలుగా అందరికీ ప్రత్యక్షమవుతూ వచ్చాడు. అది దేవుని యొద్దను
యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడు అనే దానికి ఆనవాళ్ళు చెప్పమంటున్నారు.
అది చెప్తే బాగుంటుంది.
ఆనవాలు. ఎందుకు అంటే ఇప్పుడు పరలోకములో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకము నుంచి దిగివచ్చిన వాడు ఆయనే, పరలోకంకి ఎక్కిపోయిన వాడు కూడా ఆయనే.
ఓకే, పరలోకంలో పుట్టాడు అనే మాట చెప్పారు కదా, అది ఎట్లా,
అంటే అవును,
దానికి అనువాలు అడుగుతున్నాం అంతే.
అది దాని గురించి
దానికి అనవాలు. ఇప్పుడు నేను సత్యము గురించి సాక్ష్యం ఇచ్చినట్టు నేను పుట్టానంటే సత్యం యేసుక్రీస్తు జగత్తు పునాది వేయబడక ముందే నిర్ణయించాడు అనేది కూడా మీకు తెలుసు.
ఇక్కడున్న వచనాన్ని మీరు కోట్ చేసి చెప్తున్నప్పుడు అక్కడ పుట్టాడు అనే దాన్ని కూడా మీరు చెప్పాలి కదా, ఎక్కడ పుట్టాడు,
అప్పుడు
జస్ట్ ఒక్క వచనమే అంతే
ఎప్పుడు.
ఇప్పుడు అదేంది, ఇప్పుడు పరలోకంలో యేసుక్రీస్తు నేను పరలోకం నుండి దిగి వచ్చాను అన్నాడంటే అవునా కదా?
అడిగేది మేము. కరెక్ట్ కరెక్ట్.
అక్కడ పుట్టినోడా ఉన్నవాడా అనేది నేను మనం అర్థం.
సరే, అయితే ఇంకొక
ఉన్నవాడు అన్నది మా అభిప్రాయం, ఉన్నవాడు అన్నది మా అభిప్రాయం, ఉన్నవాడు అన్నది మా అభిప్రాయం, పుట్టినవాడు అన్నది మీది.
ఆయన దేవునికి పుట్టినవాడు, ఎందుకంటే దేవుడు కన్నాడు అంటున్నాడు.
నేనేమంటున్నానంటే దేవునికి పుట్టినట్లు మీరు చూపించండి అంటున్నాను, అది కూడా పరలోకంలో.
దేవుడు నేను నిన్ను కన్నాను అన్నాడు యేసుప్రభు.
సరే,
ఎక్కడ?
అక్కడనే
నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
నేడు నేను నేడంటే ఎప్పుడు
ఇది నేమేమంటున్నామంటే ఇది యేసుక్రీస్తు ప్రభువు పుట్టబోయేందుకు, లేకపోతే ఆయన పుట్టుకకు చరిత్రలో మానవులుగా ఒకానొక సమయంలో పుట్టబోతున్నాడు, దాని గురించినటువంటి భవిష్యవాణి ఇది, లేకపోతే దాని గురించినటువంటి ప్రవచనము, ఆ ప్రవచనం యేసుక్రీస్తునందు నెరవేరింది అన్నది సార్వత్రిక క్రైస్తవ సంఘం యొక్క అభిప్రాయం.
మీ అభిప్రాయం ఏంటి అని అంటే ఆయన పరలోకం, అదే నేను అడుగుతున్నాను బైబిల్లో నుంచే, పరలోకంలో పుట్టాడు అన్నది, పరలోకంలో పుట్టాడు అన్న దానికి ఏదైనా అనువాలు
సంగీతం బైబిల్ అభిప్రాయం.
అనువాదం లేకపోతే యేసుక్రీస్తు అక్కడ సర్వెంటా, మేస్త్రియా, పని చేయడానికి, ఇల్లు కట్టడానికి, లేకపోతే ఇవన్నీ చేయడానికి ఏంటి ఆయన ఎందుకు పుట్టాడు అక్కడ, ఆయన పని ఏంటి?
చెప్పండి. ఇది మేము అడిగేది.
ఆయన ఎక్కడ పుట్టి ఎందుకు పరలోకంలో ఉన్నాడంటే
పుట్టాడన్నది చూపించాలండి ఫస్ట్.
పుట్టాడని చూపించండి. ఏంటి ఏం చేస్తున్నాడు కూడా చర్చ వస్తుంది కదా.
చెప్తుంది. సామెతల గ్రంథం తీసుకుందాం,
ఓకే.
8వ అధ్యాయం తీసుకుంటే అక్కడ యేసు ప్రభు అంటే జ్ఞానం ఘోషిస్తున్నదని మాట్లాడుతూ డైరెక్ట్ స్పీచ్లో ఒక మాట మాట్లాడుతున్నాడు. నేను సృష్టి ఆరంభమునకు పూర్వమే, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22 నుంచి చదివితే, పూర్వకాలమందు సృష్టి ఆరంభమునకు పూర్వము తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేశాను.
ఓకే ఓకే,
అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వం నేను నియమించబడుతుంది.
నియమించబడుతుంది అనే మాట తీసుకోండి.
నియమింపబడ్డాడు. అవును, నియమింపబడ్డాడు.
ఓకే
అది కొత్త నిబంధనలో మనకు పౌలు కూడా చెప్తాడు, జగత్ పునాది వేయబడక ముందే ఆయన నియమింపబడ్డాడని.
ఓకే
దీనికి దానికి ఇది అవుతుంది.
దీనికి దానికి లింక్ ఉందంటారు, చెప్పండి.
అవును, ప్రవాహ జలములు లేనప్పుడు మనం అనుకుంటున్న ఈ సృష్టి అయితే కలిగి ఉన్నది ఏదియో ఆయన లేనప్పుడే ఆయన ఉన్నాడు. ఆయన మూలంగా కలిగింది, ఒకవేళ వాక్య కలిగింది. ఎందుకంటే మనకు హెబ్రీ పత్రికలో చెప్తారు దేవుని వాక్యం వల్లనే కలిగింది కనుక. ఈవెన్ కొలసి పత్రికలో చెప్తాడు, కొలసి పత్రిక 1లో కూడా యేసుక్రీస్తు కలిగించాడు అనే మాటను కూడా ఉంది.
ఓకే Okay
No problem. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టిస్తున్నాను. అంటే ఈ సృష్టి లేనప్పుడు ఇవన్నీ భూమి. అక్కడ ఏం చెప్తున్నాడంటే భూమిని దాని మైదానములో ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టిస్తున్నాను.
ఓకే,
సో ఇది యేసుప్రభు అంటారా?
ఇవన్నీ మాట్లాడుతున్నాను.
8వ అధ్యాయం సామెతలు 8లో ఉండేది యేసుప్రభువే, అంతేనా?
అది
జ్ఞానం,
జ్ఞానం గురించి చెప్తున్నారా మీరు?
ఇక్కడ
జ్ఞానమే, జ్ఞానం
ఓకే
ఇప్పుడు కాంటెక్స్ట్ ఏం చెప్తుంది సార్?
ఘోషిస్తుంది.
జ్ఞానం ఘోషిస్తుంది అంటుంది కదా, మరి యేసుప్రభు అంటారేంటి మీరు?
అవును, జ్ఞానం ఎవరు, జ్ఞానం ఎవరో మనకు నూతన నిబంధనలో తెలియజేయబడ్డారు.
అంటే జ్ఞానం అని ఎక్కడెక్కడ వస్తే అక్కడక్కడ యేసుప్రభు పెట్టేసుకోవచ్చా?
ఇక అవన్నీ మళ్ళీ ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మనం ఆలోచించాలి.
ఓకే, సో ఈ సందర్భంలో మాత్రం యేసుప్రభు.
ఈయన ఎందుకంటే ఈ కింద మీరు కనుక చదివితే ఏదైతే ఉందో, కావున నా పిల్లలారా నా మాట ఆలకించుడు, మార్గంలో అనుసరించు, అనుదినం నా గడప యొద్ద అంటే ఇవన్నీ యేసుక్రీస్తు చెప్పిన మాటలు.
ఓకే
ఆయన శరీరధారిగా వచ్చి నేను మార్గమును, నా మాట వినండి, నా మాటను విన్నవాడే నిత్య జీవాన్ని కలిగిన వాడు అనే విషయాలన్నీ కింద చెప్పిన మాటలన్నీ యేసుక్రీస్తు స్వయంగా శరీరధారిగా వచ్చినప్పుడు చెప్పాడు.
జ్ఞానం కలిగిన వాళ్ళందరూ చెప్తారు ఈ మాటలు.
రైట్.
ఇంకో ఒక విషయం చదవండి సార్, ఒక్క నిమిషం అన్న, ఒకే నిమిషం అడుగుతాను అన్నని.
ఇప్పుడు ఒకసారి రైట్.
ఒక్కసారి 7:4 చదవండి సార్. అదే సామెతల గ్రంథమే.
చదివేలోపు వీక్షకులు మీరు ఇప్పుడు ఫోన్ కాల్స్ ద్వారా మీరు ప్రశ్నలు అడగవచ్చును.
చదువుతూ
ఒక ప్రశ్ననే గంట అయింది కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం.
ఓ గంట అయిపోయిందా? <laughs>
రైట్, వీక్షకులకు సమయం. రైట్,
యా, 7:4 చదవండి జానన్న. 7:4
7-4.
సామెతలే మీరు చదివి, మీరు అదే కాంటెక్స్ట్లో, నేను కాంటెక్స్ట్ బయటికి వెళ్ళలేదు, సందర్భం అదే. చదవండి, గట్టి చదవండి అన్న.
ఇది జ్ఞానంతో నీవు నాకు అక్కవని, తెలివితో నాకు చెలికత్తవని చెప్పు.
ఇప్పుడు యేసు ప్రభు మాకు అక్కన, యేసు ప్రభు మాకు చెలికత్తెన?
ఇప్పుడు ఇక్కడ జ్ఞానము అర్థమైంది కదా? ఈ జ్ఞానము వివరించిన దాంట్లో సమానం లేదు.
కాంటెక్స్ట్ ఒకటే, ఒకే రైటరు, ఒకే చాప్టర్, లేకపోతే ఒకే సందర్భంలో మాట్లాడుతున్నాడు.
కాంటెక్స్ట్ ఒకటే కాదు, రైటర్ ఒకటే. వినండి, పరమార్థ జ్ఞానం మన ఎవరు సొలొమోను గారు లోకంలో సూపర్ జ్ఞాని. ఈయన లోక జ్ఞానం గురించి చెప్పాడు, దేవుని జ్ఞానం గురించి చెప్పాడు.
సో ఇప్పుడు చెలికత్త అనేది లోక జ్ఞానం ఎట్లా తెలుసు మీకు?
అంతే. ఇప్పుడు జ్ఞానం అనేది ఎట్లా తెలుసు అంటే ఇప్పుడు ఈయన
ఇప్పుడు సందర్భంలో చదవాలి మనం బైబిల్. సందర్భంలో నా కుమారుడా నా మాటలను నా మనస్సు ఉంచుకొనుము, ఇదంతా లోక జ్ఞానమా?
ఇప్పుడు ఏది
నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకును లోక జ్ఞానమా? నా ఆజ్ఞలు నీ మనస్సును ఉంచుకునేటల్లా నీ కనుపాపులే నా ఉపదేశం కాపాడుకునేలా నీ బ్రతుకుదు లోక జ్ఞానమా?
ఏది ఏడో అధ్యాయంలో
7వ అధ్యాయం 1 నుంచి చదువుతున్నా. ఇదంతా లోకజ్ఞానం ఎలా అవుతుంది? నీ వేళ్లకు వాటిని కట్టుకుని నీ హృదయంలో పలక మీద వాటిని రాసుకుని లోకజ్ఞానం
నీ పలక మీద రాసుకోమన్నది ధర్మశాస్త్ర జ్ఞానం, అంటే అప్పుడు చెప్పిన జ్ఞానం.
లోకజ్ఞానమా? ఆ జ్ఞానంతోనే, ఆ జ్ఞానం గురించే మాట్లాడుతున్నాడు.
అవును
జ్ఞానంతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము.
అవును,
ఇప్పుడు యేసు ప్రభు నాకు అక్కనా చెల్లా చెలికత్తె ఏందని అడుగుతున్నాను. మీరు ఏమంటున్నారు?
నేను
8వ అధ్యాయంలో జ్ఞానం గురించి మాట్లాడితే జ్ఞానం ఘోషించుచున్నది ఏమి?
అవును అవును
పర్సానిఫికేషన్ ఆఫ్ విజ్డమ్ అన్న ఒక సిమిలి, అంటే ఒక సంకేతాన్ని తీసుకుని ఒక దాన్ని పోయట్రీ రూపంలో రాస్తున్న దాన్ని మీరు ఏం చేస్తున్నారంటే ఇది యేసు ప్రభువుకు ఆపాదించి ఇప్పుడు నాకు అక్కనో చెల్లో చెలికత్తో చేస్తున్నారు యేసు ప్రభువును, అంతేనా?
అవును. ఇప్పుడు యేసు ప్రభుకు ఆపాదించడం అంటే పౌలు చెప్పినది యేసుక్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు, దేవుని శక్తి ఉన్నాడు.
పౌలు నేను సొలొమోను గ్రంథం నుంచి తీసుకొచ్చి రాస్తానని ఎక్కడ రాయలేదు అక్కడ. మీరు చెప్తున్నారు.
ఆయన వినండి, మీరు ఇక్కడ మాట్లాడదాం, నో ప్రాబ్లం.
ఇంకొక విషయం మీరు అడిగిందే అక్కడికే వెళ్దాము. ఒక నిమిషం. జ్ఞానమును నేనే ప్రాకారం, ఇది అన్నారు కదా.
ఇప్పుడు
ఎప్పుడు మీరు అన్నది? పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను అన్నది మీకుంది. 22 జ్ఞానం అనుకుందాం,
జ్ఞానం అంటే యేసుక్రీస్తు.
వెళ్దాం అక్కడికి కూడా. ప్రస్తుతానికైతే జ్ఞానం అనుకుందాం. ఏమి ఎందుకు అని అంటే చెలికత్తె అని నేను మీకు చూపించేశాను. ఇప్పుడు ఏ కలుగ చేయడానికి ముందు దేవుడు జ్ఞానరహితుడా?
ఇక్కడ దేవుని గురించి మాట్లాడతలేను నేను, క్రీస్తుని గురించి మాట్లాడుతున్నాను.
మీరు అదే అంటారు, దేవుడు కాదా? మీరేమంటున్నారు? అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలము మొదలుకొని నేను నియమింపబడితిని. దానికి ముందేముంది? పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున, తన సృష్టి ఆరంభమున ఎవరు తన అంటే ఇక్కడ దేవుడు.
దేవుడు,
మరి మీరు సృష్టి అంటారంటే మీరు వేరే అంటారేంటి? తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసిన.
దేవుని సృష్టి.
అంటే జ్ఞానం లేకుండా ఉన్నాడు అంతకుముందు దేవుడు?
ఇదేనా మీరు అనేది? పౌలు ప్రకారం జ్ఞానం అంటే యేసు ప్రభు మీరు చెప్పేశారు, ఓకే.
దేవుడు జ్ఞానం లేని వాడు కాదు.
సో దేవుడు జ్ఞానహీనుడా కలగజేయడానికి ముందు?
యేసు ప్రభును కలగజేశాడు. యేసు ప్రభు జ్ఞానం అని కలగజేశాడు తప్ప దేవుడు జ్ఞానవంతుడే.
అదే నేను అడుగుతున్నాను, జ్ఞానం అంటే
దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో జ్ఞానవంతుడు.
అంటే లాజిక్ క్యాచ్ చేయండి అక్కడ, లాజిక్ పట్టుకోండి.
లాజిక్ పట్టుకోండి. జ్ఞానం అంటే యేసు ప్రభువే అని మీరు కొరింథీయులకు రాసిన రెండో కొరింథీకి వెళ్తున్నారు ఇప్పుడు.
అవును,
ఓకే, పర్ఫెక్ట్, బాగుంది. నేను ఆల్రెడీ మీకు జ్ఞానం అంటే ఏంటి అనేది నేను మీకు చెప్పేశాను. మీరు చెప్పే మాట అక్కడికి ఎంతవరకు కొట్టేశాను అన్నది ఆడియన్స్ చూసుకుంటారు.
అది చూసుకుంటే తెలుసుకోండి.
నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు దేవుడు జ్ఞానాన్ని లేకపోతే జ్ఞానం అనే యేసు ప్రభువును సృష్టించితే అంతకుముందు జ్ఞానం లేనివాడుగా ఉన్నాడా అనేది నా ప్రశ్న.
దేవుడు జ్ఞానం లేని వాడు కాదు.
జ్ఞానం అన్నది ఓకే,
మీరు వేసే ప్రశ్నే తప్పు. నేను అది కాదు.
ఇదేంటి
సరే, అయితే
దేవుడు జ్ఞానం లేని ఎందుకు వేశాడు మీరు?
సృష్టింపబడక మునుపు జ్ఞానం అన్నది సృష్టింపబడేదైతే సృష్టింపబడక మునుపు జ్ఞానం ఉండదు. ఉండనప్పుడు దేవుడు జ్ఞానహీన అవుతాడా నా ప్రశ్న.
దేవుడు జ్ఞానం ఉన్నది దేవునికి. యేసుక్రీస్తును జ్ఞానవంతుడు.
సో అయితే దేవుని జ్ఞానం వేరు, యేసు ప్రభు వేరు, అంతేనా?
దేవుని జ్ఞానమే యేసుక్రీస్తు.
మళ్ళీ అదే అంటారే.
అదేంటి మీరు దేవునికి జ్ఞానం లేదని మీరు ట్విస్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు దేవుని జ్ఞానమైన యేసుక్రీస్తును కలుగజేశాను అని అన్నప్పుడు, ఒక నిమిషం జానన్న, ఒక నిమిషం, దేవుని జ్ఞానమైనటువంటి యేసుక్రీస్తును కలుగజేసినప్పుడు యేసుక్రీస్తు కలగక మునుపు దేవుడు జ్ఞానరహితుడనే కదా అర్థము.
నో అన్న, నో నో నో. మీరు ఆ ప్రశ్న అది అది ఎట్లా అవుతుంది?
ఎందుకు వేయకూడదు?
అది మీరు వేసే ప్రశ్న అలా కాదు.
అంటే యేసుక్రీస్తు జ్ఞానం అని అంటున్నారు. సరే అయితే ఓకే
ఎట్లా అంటే
ఎట్లా అవుతుంది?
ఓకే ఓకే
మీరు అలా దేవుడు
మీకు అర్థం కాకపోతే
సరే,
జ్ఞానహీనుడు
తూచంటారా ఏంటి?
ఇది ఆడియన్స్కి వదిలేద్దాం మనం.
ఎట్లా అవుతాడు? దేవుడు జ్ఞానాన్ని కలుగజేశాడు.
రైట్ రైట్,
రైట్ రైట్, ఆడియన్స్కి వదిలేద్దాం.
మనుషులకు ఉండవలసిన జ్ఞానాన్ని దేవుడు ఏ విధంగా మనుషులు జ్ఞానవంతులుగా బ్రతకాలు అనేదాన్ని యేసుక్రీస్తు ద్వారా మనకు చూపించాడు.
రైట్, ఓకే, ఎందుకంటే
ఇక్కడ అలా లేదు, ఇక్కడ కలుగజేశాడు.
అలాగే ఉంటుంది. నువ్వు
యాక్చువల్గా ఇక్కడ రావాల్సినటువంటి పదము ఏంటి అని అంటే, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలిగి ఉండెను అని రావాలి. కలుగజేసెను అని ఉంది. NASB translation తీసి చూసుకోండి, ESV translation తీసి చూసుకోండి, అందులో కలిగి ఉండెననే ఉంటుంది.
ఇలా
పొసెస్ అన్నటువంటి పదమే ఉంటుంది. హిబ్రూలోకి వెళ్ళి మాట్లాడాలంటే కూడా మాట్లాడచ్చు, కాకపోతే మీరు స్టార్టింగ్లోనే తెలుగు బైబిల్ అని మాట్లాడారు కాబట్టి నేను వెళ్ళట్లేదు.
అవును తెలుగే. నేను.
రైట్, ఓకే,
సామెతలు 28, 22, 23లో పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమందు తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలిగి ఉండెను అన్నటువంటి తర్జుమా అక్కడ రావాలి. మూల భాషలో అలాగే ఉంది. అది జ్ఞానము గురించే మాట్లాడుతున్నారు, అది యేసు ప్రభువుని గురించి కాదు.
ఓకే
అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలం మొదలుకొని నేను నియమింపబడి తిని, లేకపోతే నేను ఆ పనులు చేయటానికి, లేకపోతే ఆ సృష్టి కార్యములో ఉండాల్సినటువంటి అరమరికలన్నీ తెలుసు కనుక జ్ఞానమును ఆయన నియమించాడు అని ఒక పద్య రూపంలో చెప్తున్నటువంటి భావం ఇది.
ఓకే.
ఇది సామెతల యొక్క వివరణ.
అంటే ఎవరు చెప్తున్నారని బ్రదర్, అది ఎవరు చెప్తున్నారని, ఎవరికి చెప్తున్నారని ఈ వచనాలు యేసుక్రీస్తు కాకుండా?
ఈ వచనము
మీరు వినండి బ్రదర్, మీరు వినండి.
సామెతల గ్రంథం రాసింది సొలొమోను. సొలొమోను రాస్తూ జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను జ్ఞానానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను చెప్తూ రాసేటటువంటి వాక్య భాగం. ఇకపోతే రోమీయులకు రాసిన పత్రిక 9:5 నేను చదివాను. ఇందులో యేసుక్రీస్తుని గురించినటువంటి స్పష్టమైన మాట, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి అన్నటువంటి మాట చాలా స్పష్టంగా ఉంది. తీతుకు రాసిన పత్రిక 2:13లో మహాదేవుడును అన్నటువంటి మాట మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చదివాం, రెండో వచనం చదివాం, మూడో వచనం చదివాం. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అంటే సృష్టికర్త జాబితాలో ఈయన ఉన్నాడు, సృష్టి జాబితాలో ఆయన లేడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యేసుక్రీస్తు ఏ వాక్యమైతే దేవుడై ఉన్నాడో ఆయన శరీరధారియే మన మధ్యకు వచ్చాడు. దానినే నేడు నిన్ను కనియున్నాను అన్న మాట మనం ఇంతవరకు రెండో అధ్యాయంలో కీర్తన గ్రంథంలో చూసాం. తండ్రి అయిన దేవుడే స్వయంగా కుమారుడైనటువంటి యేసుక్రీస్తుతో ఏమంటున్నాడు అనంటే, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గురించి చెప్తున్నాడు. ఎవరు? దేవుడు. దేవుడు తన దూతల గురించి ఈ మాట చెప్తున్నాడు. కానీ తన కుమారుని గురించి అయితే, ఏ కుమారుడు? జాన్ గారు, నేను, లేకపోతే బెన్హర్ గారు కాదు. ఆ కుమారుని గురించి కాదు, యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? దేవా అని దేవుడు యేసు ప్రభువును దేవా అని సంబోధిస్తున్నాడు. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజ్యదండము న్యాయార్థమయ్యున్నది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. ఇంతకంటే సాలిడ్గా, ఇంతకంటే పారదర్శకంగా, ఇంతకంటే తెలుగు భాషలో అర్థమయ్యేటట్లుగా ఇంకేం చెబితే మీరు యేసు ప్రభు దేవుడు అని నమ్ముతారు?